పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి చెంది ఈరోజుకి పద్నాలుగు రోజులే రేరెస్ట్ ఆఫ్ ది రేర్ కేసెస్ లో మాత్రమే ప్రిలిమినరీ రిపోర్ట్ పోస్ట్ మార్టం రిపోర్టు అనేది ఎవరు ఏ కేసులోనా సరే పోస్ట్మార్టం రిపోర్టు మూడో రోజు ఇచ్చేయాలి ఇన్ని రోజులైనా పోస్ట్మార్టం రిపోర్టు లేట్ అవ్వడానికి కారణం ఏంటి దీనికి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి పోలీస్ డిపార్ట్మెంట్ సమాధానం చెప్పాలి రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ప్రవీణ్ పగడాల భార్య ఇన్వెస్టిగేషన్ను పోలీసులు చేస్తున్న ఇన్వెస్టిగేషన్ మీద నమ్మకం ఉందని చెప్పింది కాబట్టి మనకి ఇంకేమీ భయం లేదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు వార్తలు వచ్చినాయి మరి అటువంటి ఆవిడ నమ్మకాన్ని మీరు ఒమ్ము చేసినట్టుగా పద్నాలుగు రోజులైనా ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎందుకు రాలేదు చంద్రబాబు గారు మీరు ఏమన్నా రహస్య ఆదేశాలు ఇస్తున్నారా ఎందుకు రాలేదు ఏంటి మర్మం మేము ఖచ్చితంగా నమ్ముతున్నాము ఇది హత్య అని పోలీస్ డిపార్ట్మెంట్ని దీన్ని ఎలాగన్నా సరే దీన్ని యాక్సిడెంట్ అని ప్రూవ్ చేయాలని చూస్తూ ఉంది ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఎంత త్వరితగతిని మీరు మీరు చూసుకుంటే ఎంత త్వరితగతిని ఈ దర్యాప్తుని పూర్తి చేసి ప్రజలకు ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం అంత శ్రేయస్కరం మీరు లేట్ చేసి కొలది చాలా వదంతులు వస్తూ ఉన్నాయి ఇంకొక విషయం ఏంటంటే అన్నిటికన్నా దారుణ విషయం ఫేక్ వీడియోలు ఫేక్ వీడియోలు ఐజీ గారు వార్తా ఛానల్లో అన్నీ కూడా ఫేక్ వీడియోలు అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు ఆ ఫేక్ వీడియోలు తీసుకుని చాలామంది చాలా రకాలుగా కథలు వెళ్ళారు ఆయన ఒక తాగుబోతని అదని ఇదని అన్ని ఫేక్ వీడియోలు అని చెప్పేసి చెప్పారు ఆ ఫేక్ వీడియోలు రిలీజ్ చేసిన టీవీ ఛానళ్ళ మీద కానీ లేదంటే వాళ్ళకి అందజేసిన వ్యక్తుల మీద కానీ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు పోలీసులే ఇచ్చారని చెప్తున్నారు వాళ్ళు ఛానల్స్ వాళ్ళు ఇదిగో ఇప్పుడు వీడియో రిలీజ్ అయింది దాంట్లో ప్రతి వీడియోనికి కూడా ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి వీడియోని విశ్లేషిస్తుంది ప్రతి వీడియోలో కూడా ఏ వీడియో తీసుకున్నా దాంట్లో లోపాలు ఈజీగా కనిపెడతా ఉన్నారు బండి ఒకటి కాదని మనిషి ఒకటి కాదని నేను ఫస్టే చెప్పాను కొవ్వూరు నుంచి డ్రైవ్ చేస్తున్న మనిషి ఆయన కాదు తర్వాత నిన్న పోలీసులకు ఒక మాట చెప్పాను మీరు ఎంతసేపు యాక్సిడెంట్ అయిపోయిందన్న కోణంలో చూస్తున్నారు ఎవడన్నా చంపేసి అక్కడ పారేసి అక్కడికి ఏ వచ్చిన దెబ్బలు తొలితే కదా అలాగా దిగినప్పుడు మీరు ఏమన్నా హాస్పిటల్స్ని పదకొండు నలభై తర్వాత దగ్గరున్న హాస్పిటల్ కానీ చుట్టుపక్కల హాస్పిటల్ కానీ ఎవరన్నా మీరు జాయిన్ అయ్యారా అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్లో ట్రీట్మెంట్ ఇచ్చుకున్నారా అని అడిగాను చేయలేదండి స్వయంగా ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు చెప్పారు నాకు ఐఓ అలాగే రాజారాయణ సిఎ కూడా చెప్పాడు అంటే కనీసం ఎవరన్నా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు కేసుని అన్ని కోణాల నుంచి దర్యాప్తు చేయాలి అటువంటిది ఒకవేళ వీళ్ళు ఎంతసేపు యాక్సిడెంట్ యాక్సిడెంట్ దాన్ని ఎలా ప్రూవ్ చేయాలని మొత్తం ఇరవై నాలుగు గంటలు దాని మీద దృష్టి పెడుతున్నారు తప్ప పోలీసులు ఇంకో యాంగిల్ అన్నది వాళ్ళు ఎక్కడ కూడా చూడట్లేదు ఫేక్ వీడియోలు వచ్చింది ఫేక్ వీడియోలు ఎవరు తయారు చేస్తున్నారు ఎవరు మత సామీర రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు దీని గురించి ఏమన్నా దర్యాప్తు చేస్తున్నారంటే దాని దర్యాప్తు లేదు ఇప్పుడు మీటు ఖచ్చితంగా ఈ కేసుని రీపోస్ట్ మార్టం చేయిస్తాను హైదరాబాదులోని ఆ రోజు ఇవ్వాల్సిన రిపోర్టు వెంటనే ఆపేశారు ఎందుకు ఆపేశారు నేను మళ్ళీ ఒక రోజున ఒక రెండు మూడు రోజుల క్రితం ఐజీ గారు ఏదో పోస్టుమార్టం రిపోర్ట్ ఈరోజు విడుదల చేస్తున్నామని స్టేట్మెంట్ ఇచ్చారు నేను అదే రోజున రీపోస్ట్ మార్టం చేయడానికి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వండి హైదరాబాద్లో నేను రీపోస్ట్ మార్టం చేయించాను నో అబ్జెక్షన్ సెకండ్ సర్టిఫికేట్ ఇవ్వండి అని చెప్పి ఎస్పీకి కలెక్టర్కి పెట్టాను దాంతో అది ఆపేశారు ఎందువల్ల నేను లెటర్లు ఇచ్చి రీపోస్ట్ మార్టం అనేటప్పటికల్లా ఎందుకు జాప్యం చేస్తుంది ప్రభుత్వం అంటే ఈ కేసు తరఫున అందరినీ బెదిరించేస్తే బెదిరిపోతామనుకున్నారా ఏమనుకుని మీరు పోలీస్ డిపార్ట్మెంట్ ప్రభుత్వం ఇటువంటి వేషాలు వేస్తూ ఉంది అంటే ఎవరు మాట్లాడుకోకుండా అందరినీ బెదిరించేస్తే అందరూ మీ చెప్పు చేతల్లో ఉంటారు మీరు ఇష్టం సారంగా చేద్దామనుకుంటుందో పోలీస్ డిపార్ట్మెంటు నేను అందరు రాటువంటి కాదు మిస్టర్ ఎస్పీ మిస్టర్ డీజీపీ అండ్ మిస్టర్ సీఎం నీకు కూడా తెలుసు సీఎం గారికి నేను ఒక తప్పుడు కేసులో నలభై ఎనిమిది రోజులు జైల్లో ఉన్నాను నేను ఆర్థిక నేరం చేయలేదు లేకపోతే స్కాములు చేయలేదు నా జీవితంలో ఎప్పుడు కూడా ఒక చిన్న తప్పు మీద జైలుకి రిమాండ్కి వెళ్ళింది లేదు ఎవడి గురించో పబ్లిక్ ఇష్యూస్ గురించి నేను పోరాడతాను తప్పే నేను ఎప్పుడు కూడా ఎవరికెళ్ళినా ఏదో ఎవరో ఆపదలు ఉన్న వాళ్ళ గురించి వెళ్తాను లేకపోతే అంబేద్కర్ విగ్రహాలు పెట్టబోతే వాళ్ళ దగ్గరికి వెళ్తాను అది కాకుండా నా మీద తప్పుడు కేసు ఏదో ఏ కేసు అన్నా ఇదిగో ఈయన కొట్టాడు ఈయన చేశాడు అది చేశాడు అన్న తప్పుడు కేసు ఏదైనా చూపించండి నా మీద ఇది ప్రవీణ్ ప్ర ప్రవీణ్ ప్రకడాల అది హత్య అని నేను నమ్ముతున్నాను నమ్ముతున్నప్పుడు మీరు ఆత్మహత్య అంటున్నారు ఆత్మహత్యని ప్రూవ్ చేయలేకపోతున్నారు ఆ యాక్సిడెంట్ అని ప్రూవ్ చేయలేకపోతున్నారు నేనేమో అది హత్య చేసి అక్కడ పడేశారు బాడీని అంటున్నాను నేను ఏకంగా సీన్ కన్స్ట్రక్షన్స్ కన్స్ట్రక్షన్స్లో కూడా బండిసుకుని వెళ్తాను మీరు రండి అన్నారు దానికి మీ దగ్గర నుంచి సమాధానం రాలేదు పోనీ ఆ రోజున హాస్పిటల్ చెక్ చేశారంటే ఏ హాస్పిటల్ చెక్ చెక్ చేయలేదు ఎంతో తప్పండి అది అంటే ఇన్వెస్టిగేషన్ అంటే యాక్సిడెంట్ అనేది ఎలా చూపించాలా మొత్తం దుష్టంతా దాని మీద పెడితే అసలు ఈ హత్య అన్న ఇన్ అన్న వైపు ఇన్వెస్టిగేషన్ పోతే ఇది ఎలా ఇన్వెస్టిగేషన్ అవుతుంది ప్రవీణ్ పగడాలన్న ఆయన ఈరోజు కుటుంబానికే వాళ్ళ కుటుంబానికి ఆయన ఆప్తుడు భార్యకి భర్త పిల్లలకి తండ్రి బట్ సంఘాలన్నీ ఈరోజున మేమందరం ఆయన కుటుంబ సభ్యుడు అనుకునే మేమందరం కూడా ఆయన హత్య జరిగిన విధానాన్ని చూసి ఆయన్ని కొట్టి పారేశారు ఎందువల్లంటే మేము హత్య అనే ఎలాగనుకుంటున్నాం తల మీద గాయాలు ఉన్నాయి హెల్మెట్ ఉంటే తల మీద గాయాలు ఎలాగుంటాయి ముక్కు మీద ఇలా కోసుకుపోయినట్టు గాయాలు ఉన్నాయి బండి మామూలుగా ఉంది పడేసినట్టు మీద పెట్టినట్టు ఉంది ఎన్నిటి వైపు మేము హత్య అంటుంటే మీరు యాక్సిడెంట్ అంటున్నారు తర్వాత నిన్న నా మీద ఒక కేసు పెట్టారు హర్ష్ కుమార్ మీద కేసు పెట్టాం వన్ వన్ నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ కాదు అది వన్ నైంటీ సిక్స్ వన్ నైంటీ బిఎన్ఎస్ సెక్షన్ ప్రకారం పెట్టాను అంట మత మత విద్వేషాలని రెచ్చగొడుతున్నానంట నేను ఎక్కడ నా మొత్తం ఇంటర్వ్యూస్ అన్నీ కూడా నేను యూట్యూబ్లో మాట్లాడాను ఛానల్స్లో మాట్లాడాను నా ప్రెస్ మీట్లో మాట్లాడాను ఎక్కడ ఒక్క మాట ఏ మాట అన్నా సరే ఛాలెంజ్ చేస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు ఫూల్స్ అయిపోతారు ఒక్క మాట ఇగో ఈ మాట వల్ల మేము ఇలా పెట్టాము అన్న మాట ఎక్కడన్నా చూపించగలరా హిందువులే హత్య చేశారనలేదు ముస్లింలే హత్య చేశారనలేదు హిందూ ఫ్యానటిక్స్ అన్న చేసి ఉండొచ్చు ముస్లిం ఫ్యానటిక్స్ అన్న చేసచ్చు క్రిస్టియన్స్లో కూడా ఈయన అభివృద్ధి వాళ్ళ ఈయన అభివృద్ధిని సాయించుకోలేన వాళ్ళన్నా చేసి ఉండొచ్చు అని చెప్పని తప్పితే ఎప్పుడు ఏ మతం మీద నేను నేరం మోపలేదు ఒక నిజాన్ని బయటకు తీసుకురావాలన్నదే నా ప్రయత్నం దానికి నన్ను నా మీద కేసు పెట్టి నేను ఏదన్నా చిన్నపిల్లన్నా నాకేం చట్టం తెలియదా నేను ఏమన్నా మీకు భయపడి ఉన్నా ఎన్ని కేసులు పెట్టారు నా మీద ప్రతి ఏ గవర్నమెంట్ వచ్చినా కేసులు పెట్టకుండా ఉందా చంద్రబాబు ఎన్ని కేసులు పెట్టాడు జగన్ ఎన్ని కేసులు పెట్టాడు ఏ కేసు అన్నా నాది పోరాట లో కేసులు తప్పితే నేను ఏమన్నా ఏమైనా ఆర్థిక నేరాలు చేశాను అవినీతి ఆరోపణలు ఉన్నాయా ఏమున్నాయి నా మీద అందుకని ప్రజలు ఈ రోజున హర్ష్ కుమార్ నమ్ముతున్నారు ఒక సమాజం సమాజం నమ్ముతుంది నేను సెక్యులర్ని నేను హిందూ పాతాలు ఆచరిస్తాను క్రిస్టియన్ మతం ఆచరిస్తాను మన రంజాన్ మతం కూడా ఆచరించాను మన ఇఫ్తార్ కూడా పెట్టాను క్రిస్మస్ చేసుకుంటాను ఈస్టర్ చేసుకుంటాను దీపావళి చేసుకుంటాను వినాయక చవితి చేసుకుంటాను రంజాన్ చేసుకుంటాను బక్రీద్ చేసుకుంటాను సెక్యులర్ భావాలున్న ఉన్న కుటుంబం మాది మా కోడలు జైన్ నా భార్య వేరే కులం కొప్పులు వెలమ కులం నేను మాల ఇలా రకరకాల కులాలున్న కుటుంబం మాది ఒక కులం మీద కానీ ఒక మతం మీద కానీ మాకు ప్రత్యేకమైన ఇది ఉండదు అందరూ సమానమే సెక్యులర్ కుటుంబం అన్నానికి సెక్యులర్ అని నేను అన్నానికి ఏదన్నా అన్ని రుజువులే నేను మనసులో ఏ దేవుడిని కొలుస్తాను నేను మనసులో ఏ దేవుడిని పూజించుకుంటాను అది నా సొంత నా సొంత అభిప్రాయం నేను ఆ దేవుడిని కొలుసుకుంటాను బట్ అందరి దృష్టిలో మటుకు నేను ఖచ్చితంగా అన్ని దేవుళ్ళ గురించి నేను ఎక్కడా కూడా నేను ఎక్కడా కూడా ఒక యాజ్ అలిటీషియన్ యాజ్ ఎ టెన్ ఇయర్స్ ఆఫ్ ఎంపీ అన్ని మతాలని గౌరవించాలి అన్ని మతాలని సమానంగా చూడాలన్న దృక్పథం నాది కాబట్టి పిచ్చి పిచ్చి కేసులు పెడితే భయపడిపోతాడని అనుకోకండి దయచేసి మీరు చిన్న సాక్ష్యం చిన్న బోర్డ్ ఈ పద్నాలుగు రోజుల్లో నేను ఎన్నో ఇంటర్వ్యూలు ఇచ్చాను ఎన్నో ఒక్క ఒక్క వర్డ్ కూడా మీరు నా దగ్గర నుంచి మీరు సేకరించలేరు నేను తప్పుడు వర్డ్ యూజ్ చేసినట్టుగా కాబట్టి కేసు విత్తుట చేసుకోండి పరువు పాధులు థ్యాంక్ యూ ఫేక్ అని నేనన్నాదండి అదే నేనన్నా కాదండి అది ఫేక్ వీడియోలు అని ఐజీ చెప్పాడండి తెలుసా మీకు ఆ విషయం తెలుసా ఐజీ స్టేట్మెంట్ ఇచ్చాడు ఈ వార్తా ప్రసారాల్లో వచ్చినాయి అన్నీ కూడా ఛానల్స్ కాదు నేను చెప్పేది ఛానల్స్లో అన్ని ఫేక్ వీడియోలు దానికి పోలీసులకు రిలీజ్ చేసిన వీడియోలకి సంబంధం లేదని ఐజీ చెప్పాడు ఐజీని కూడా ఫేక్ అని ఎలా ఎలాగడుతారా ఎలాగా ఫేక్ అని చెప్తారని అడగండి ఐజీ చెప్పిన మాటలే నేను చెప్తున్నాను నేను సొంతంగా చెప్పిన మాట్లాడం లేవు ఇంకా హచ్చని నేను ఎందుకు డౌట్ పడుతున్నాను ప్రతి మానవుడికి ప్రతి వాడికి కూడా అనుమానించే ఇది ఉండాలి ప్రశ్నించే హక్కు ఉండాలి అదే మన భారతదేశం సెక్యులర్ విధానం ఇక్కడ జరుగుతున్నది ఏంటి నేను హత్య అని అనుకుంటున్నాను వాళ్ళు యాక్సిడెంట్ అని అనుకుంటున్నారు నేను ఈ డౌట్ ఎక్స్ప్రెస్ చేసినప్పుడు ఇది హత్య కాదు ఇది యాక్సిడెంట్ అని ప్రూవ్ చేయాలి పద్నాలుగు రోజుల్లో లేదంటే హత్య మీద దర్యాప్తు చేయాలి ఎందుకు నేను హత్య అనుకుంటున్నాను తల మీద దెబ్బలు చెప్తున్నాను తల మీద ఉన్నాయి ముఖం మీద దెబ్బలు ఉన్నాయి ప్రతి చోట దెబ్బలున్నాయి అటువంటిప్పుడు యాక్సిడెంట్ ఎలా అవుతుంది హెల్మెట్ పెట్టుకున్నప్పుడు మీద దెబ్బలు ఎలా వస్తాయి పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా నాకు కాన్ఫిడెన్షియల్గా తెలిసింది సస్పీషియస్ ఏంటంటారు సస్పీషియస్ ఇంజురీస్ తర్వాత ఈ ఫేక్ వీడియోల్లో అతన్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి మందు కొంటున్నాడు మందులు కొన్నాడని చెప్పి లిక్కర్ కొన్నాడని రకరకాల వీడియోలు వచ్చింది నేను అన్నాను లెక్కర్ కొంటే తప్పేముంది తప్పేం కాదు కదా అని చెప్పాను కానీ అతను లెక్కర్ తాగడంట చాలా మందిని అడిగాను లెక్కర్ తాగడంట లెక్కర్ తాగి క్వశ్చన్ ఏది అతను లెక్కర్కి అలవాటు లేదు అని చెప్పారు అని చెప్పిన తర్వాత దాన్ని మనం ఎలాగ వినండి లెంకన్ గారు లెంకన్ గారు నేను ఆయన సమాధానం చెప్తున్నాను కదా పక్కన డిస్టర్బ్ చేస్తారు ఎందుకండి ఇప్పుడు ఆ ఫేక్ వీడియోలు ఆ రకంగా వాళ్ళు చెప్పారు అప్పుడు మీకు ఒక హత్య కేసులు కానీ ఏదైనా కేసు దర్యాప్తు చేస్తున్నప్పుడు వంద మందిని వంద మందిని నమ్మించాలి తొంభై తొమ్మిది మంది నమ్మి ఒక నమ్మితే అది ఇది అవ్వదు ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో చెప్పింది సో దాట్ మీరు దాని ప్రకారం మీరు నాకు కూడా కన్విన్స్ చేయండి ఇది హత్య అని ప్రూవ్ చేసి చెప్పండి నాకే కాదు ప్రజానికి కానీ అందరికీ హత్య అని చెప్పండి లేదంటే యాక్సిడెంట్ అని చెప్పండి ఇగో యాక్సిడెంట్ అని ఇంది ఏమి అనౌన్స్ చేయకుండా సస్పెషన్ దత్త అని చెప్పి పద్నాలుగు రోజులు పెట్టుకుంటారు ఓ పక్క ఏమో యాక్సిడెంట్ యాక్సిడెంట్ అని ప్రచారం చేస్తూ దిస్ ఈజ్ నాట్ గుడ్ మీ పోలీస్ డిపార్ట్మెంటు ఎన్ని రోజులు పెట్టుకోవడం వల్లే సంఘంలో కానీ సమాజంలో కానీ ఇటువంటి ధోరణి అన్నది ప్రబలిపోతుంది ఎవరికి వాళ్ళు ఇష్టానుసారంగా వీడియోలు చేసుకున్నారు ఆ వీడియోలు వచ్చినంతకాలం చాలామంది దుర్మార్గులు ఇష్టానుసారంగా వాళ్ళ ప్రవీణపకడాలని మాట్లాడు తాగుబోతు తిరుగుబోతు అని చెప్పేసి తప్పు కదా అది ఒక మనిషిని చనిపోయిన తర్వాత ఆయన్ని క్యారెక్టర్ని చంపేయడం అన్నది ఎంత దుర్మార్గం అంటే పది మంది పిచ్చు కుక్క అని కొట్టేసి అందుకనే చంపేసేమని అన్నానుగా తప్పు అది వన్ నైంటీ సిక్స్ వన్ నా మీద ఎందుకు వెళ్తారండి నేను ధైర్యంగా వచ్చి ముందు మాట్లాడతాను వాళ్ళ కోపం అంతా నా మీద పెట్టి అయితే వాళ్ళందరూ ఇది అవుతారండి ఇప్పుడు అన్ని ఛానల్స్ ఈ ఫేక్ వీడియోలని ప్రచారం చేసినాయి ఎందుకు పెట్టట్లేదు వాళ్ళ మీద కేసులు నేను ఆధారాలు ఎక్కడున్నాయని ప్రకటించలేదు ఎప్పుడు నేనేం చెప్పలేదు ఎప్పుడు స్పష్టమైన ఆధారాలు ఎక్కడ ఉన్నాయి స్పష్టమైన ఆధారాలు అంటే ఆ బండి పడిపోయిన విధానం ఆ బండి అతని మీద పడిపోయిన విధానం దెబ్బలు లేకపోతే స్పష్టం నేను ఏమైనా చూశాను వెళ్ళి పదకొండు వందల నలభైకి ఎవరి దగ్గరికి ఎవరి దగ్గర ఉన్నాయి కుటుంబ సభ్యులు ఏమని చెప్పారండి పోలీస్ ఇన్వెస్టిగేషన్ మీద నాకు మాకు అమ్మకం ఉంది అదే కదా చెప్పారు మాకు అమ్మకం ఉంది ఆవిడతో ఏకీభవించవలసిన అవసరం నాకే నా డౌట్లు నన్ను తీర్చాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ది ఆవిడ నమ్మితే లోకం అంతా నమ్మేమన్నట్టు కాదు కదా వాళ్ళ అభిప్రాయం అది ఆవిడ నమ్మింది కాబట్టి నేను నమ్మంటే నేను ఎందుకు నమ్ముతాను నమ్మును ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్కి ఆ రోజున నేను నేను కానీ లేకపోతే ఆ బాడీని తీసుకెళ్ళలేకపోయిన పరిస్థితులు ఉన్నాయి అక్కడి నుంచి నా హెల్ప్ వల్ల నా కోఆపరేషన్ వల్ల నేను అక్కడ యాక్ట్ చేసిన విధానం వల్ల బాడీని బయటికి తీసుకెళ్ళగలిగారు కాదని మనం చెప్పండి పోలీస్ డిపార్ట్మెంట్ని ఇది హర్ష్ కుమార్ సాయం లేకుండా మేము తీసుకెళ్ళగలం అన్నది చెప్పమానండి తీసుకెళ్ళి తీసుకెళ్ళిపోగలం అన్న ఒక మాట చెప్పమానండి నేను కానీ లేకపోతే అరవై వేల మంది మూడు వందల మంది పోలీసులు ఉన్నారు దుఃఖైపోతున్నారు పోలీసులు ఆ రోజు నేను లేకపోతే ఖచ్చితంగా గర్వంగా చెప్తున్నాను అంత సముదాయించి అంత సంజాయించి అందరినీ జనాల్ని వెళ్తున్నారు వాళ్ళు ఫ్యామిలీ వెయిట్ చేస్తుంది గొడవ చేయొద్దు ఎవరు రా దగ్గర రావద్దని చెప్పి ప్రధాన ద్వారా కూడా తీసుకెళ్ళాను దొంగదారులో తీసుకెళ్ళిపోదాం అనుకున్నారు పోలీసులు అది నా క్యారెక్టర్ నేనెందుకు గొడవలు సృష్టిస్తాను శాంతి భద్రత సమస్య ఎందుకు కల్పిస్తాను సారీ అది మీరు అడగాలండి మీరు ఎవరన్నా అడుగుతున్నారా పోలీసు వాళ్ళు కూర్చోబెట్టిన వీడియో క్లిప్పింగ్ అన్నీ చూసొచ్చేసారు ఎవండి అది కాదండి రెండు వందలు రెండు చూసా అది కాదండి మెయిన్ అనుకున్నాయన్నా ఎవరు బిట్టి బిట్టికైనా చూపించండి ఎలా చూపించాలండి టీవీలు ఎలా చూపెడుతున్నాయి స్లో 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 ఇలాగ మామూలుగా వెళ్ళిపోతలే చూపించస్తే మీరేమో వినేసి వాళ్ళ దగ్గర పసిలు లేకుండా ఎక్కడ చూపించాలి నేను ప్రెస్ మీట్ అంతా చూశానండి మొత్తం ప్రెస్ మీట్ అంతా లైవ్ చూశాను నేను మీకు అది ఏం చూపించారు మీరు వాళ్ళ దగ్గర మాట్లాడరు మీరు ఎందుకు అడగలేరు దమ్మ భయమా అదే కదండి అయ్యే అందుకు ఫేక్ వీడియోలు అంటున్నాం కదా ఇప్పుడు కూర్చున్నప్పుడన్నా ఎవడైనా హెల్మెట్ తీసుకుని కూర్చుంటాడు ఆయనకి నామవరంలో స్థలం ఉన్నట్టు ఆయన బండి వేసుకొచ్చిన కారణం ఏంటంటే ఆవిడ వద్దన్నారట ఇంట్లో ఎందుకు బండి మీద అంటే నాకు రాజమండ్రి వెళ్తే తిరగడానికి ఉండట్లేదు అందుకని బండి తీసుకెళ్లి ఇక్కడ పెట్టేస్తాను పెట్టేస్తాను తర్వాత ఎప్పుడన్నా నేను ఫ్లైట్లో వెళ్ళినా నాకు బండి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో బండి మీద వచ్చాడని చెప్తా ఉన్నారు మరి అదే ఎక్కడ స్థలం ఉంది కొంత ఒకళ్ళు ఒక కాశవర్ చెప్పారు పోలీసు వాళ్ళు నామవరం అని చెప్పారు అక్కడ ఏదో ఒక మళ్ళీ సంస్థను ఏదో ఎస్టాబ్లిష్ చేద్దామని అనుకుంటున్నారని ఒక వార్త ఎందుకు ఏమండే నాకు నాకు అవసరం ఏంటండి ఇన్వెస్టిగేషన్ నేను ఒకటే క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని దీని మీద ఫోన్పే నెంబర్ నుంచి వెళ్ళిందా లేదా అని అడుగుతున్నారు కదా ఫోన్లు ఎవరి దగ్గర ఉన్నాయండి ఫోన్లు ఎవరి దగ్గర ఉన్నాయి పోలీసులు సీజ్ చేశారు ఫోన్పే రిసీఫ్ట్ ఏబిఎన్ వాళ్ళు ఎలా చూపించగలరు అంటే ఆంధ్రజ్యోతిలో ఏదో ఏబిఎన్ ఏదన్నా వచ్చింది అంటే అక్కడికి ఏబిఎన్ వాళ్ళు అక్కడికి వెళ్ళినట్టుగా వాళ్ళకి ఎలా తెలుసు దాన్ని కూడా ఫేక్ అనే కదా పోలీసులు చెప్పినాయి తర్వాత ఫే దాన్ని కూడా ఫేక్ అని చెప్పిన తర్వాత కూడా మీరు ఆ వీడియోలో ఫోన్ అని అంటున్నారు అది ఫేక్ ఫేక్ అని చెప్పిన తర్వాత మీరు మనం దాన్ని ఎలాగ విశ్వసించగలం చెప్పండి సార్ చెప్పండి సార్ పోలీసులు ఒకసారి ఇది ఫేక్ అని నిర్ధారించిన తర్వాత మనం ఏం చెప్పగలం ఇప్పుడు విశాఖపట్నంలో డ్రగ్స్ పట్టుకున్నారండి అరవై వేల కోట్ల డ్రగ్స్ ఎవరు సమాచారం ఇచ్చారండి ఇంటర్పోల్ సమాచారం ఇచ్చిందండి ఇంటర్పోల్ సమాచారం ఇస్తే పోర్టుకు వెళ్ళారు సిబిఐ అధికారులు వెళ్ళి పట్టుకున్నారండి సిబిఐ అధికారులు వెళ్ళి పట్టుకున్న తర్వాత ఆ సిబిఐ అధికారులు పట్టుకున్న దాన్ని సీజ్ చేశారండి సీజ్ చేసి ప్రాథమిక దర్యాప్తులో కుకైన్ ఉన్నట్టు దాని ఖరీదు అరవై వేల కోట్లు ఉన్నట్టు మార్కెట్లో ప్రకటించారండి తర్వాత ఆరు ఎమ్మెల్యే కొత్త గవర్నమెంట్ వచ్చిందండి ఆరు నెలలైంది ఎనిమిది నెలలైన తర్వాత సీబీఐ ఏమైనా ఇచ్చిందంటే దాంట్లో కొకాయిన్ సబ్స్టాన్స్ లేవు అని చెప్పిందండి ఎవడన్నా మాట్లాడగలవా అలాగే ఉంటుంది పోలీస్ దర్యాప్తులను అధికారం అధికారంలో ఉన్నవాడి యొక్క అధికార దుర్వినియోగం కూడా అలాగే ఉంటుంది అండి మార్టంకి నాకు ఎన్ఫార్స్మెంట్ కలెక్టర్ గారు ఇచ్చారండి ఎస్పీ గారు ఇంకా ఇవ్వలేదు ఎక్నాలజ్మెంట్ కాబట్టి అది నేను డెఫినెట్గా నేను రీపోస్ట్ మార్టం చేస్తాను ఇప్పుడు కూడా వాళ్ళు రీపోస్ట్ మార్టం ఎందుకు లేట్ చేస్తున్నారంటే గమ్ముని ఇప్పుడు రిపోర్ట్ ఇచ్చేస్తే కుమార్ గారు కోర్టుకు వెళ్ళిపోతాడు అర్జెంట్గాను దీన్ని పట్టుకుని కాబట్టి దీన్ని లేట్ చేస్తే ఆ కడుపులో ఉన్నటువంటి కొంత అన్నీ కరిగిపోతాయి అప్పుడు మనం ఏదో సంథింగ్ ఈజ్ బిహైండ్ దాట్ అందుకనే లేట్ చేస్తున్నారు అన్ని సబ్స్టాన్సెస్ దొరకకుండా ఉండడానికి లేట్ చేస్తున్నారు థ్యాంక్ యూ అన్నాడు కదా ఆయన గురించి నేనేం చెప్తాను కానీ సరే హౌ మీరు అడుగుతున్నారు కాబట్టి ఆధారాలు ఉన్నాయి అని అన్నాడు ఆధారాలు ఉంటే చూపించమనండి అంతకని ఎక్కువ మాట్లాడిన తన గురించి నేను ఎందుకంటే ఆ రోజు మార్నింగ్ వాళ్ళు ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నగారు చనిపోయారని పలకరించారు తర్వాత ఆయనే ఎప్పుడు ఇది దీని గురించి అంతకు ముందు వరకు నాకు తెలీదు నేను వచ్చినప్పుడు ఆగాను అయిపోయింది అయిపోయిన తర్వాత ఆయన ఏమో వీడియోలు చూసి సాటిస్ఫై అయ్యాడు నేను సాటిస్ఫై అవ్వలేదు ఆయన బయటకు వచ్చి ఇది యాక్సిడెంట్ అన్నది నేను కాదన్నాను అంతే మా ఇద్దరికి డిఫరెంట్స్ కుమార్ గారు అన్నారు బలమైన ఆధారం ఉంది నాకు ఇది హత్య అని అన్నారు ఇది యాక్సిడెంట్ అని అన్నారు దానికి నాకు బలమైన ఆధారం ఉంది బయట పెట్టామోనండి ఐ హ్యావ్ నో అబ్జెక్షన్ తర్వాత వచ్చిన తర్వాత అది కాదు ఆ పొగ గురించి నేను వచ్చి ఆ పొగ గురించి ఆ పొగ గురించి పోలీసులు ఎదుర్కొండనే డిస్కషన్ అయింది నేను ఆ పొగ గురించి నేను స్టే ఆ పొగ గురించి నేను స్టేట్మెంట్ ఇచ్చానండి ఏమని పోలీసులకి నాకు ఈ పొగ కనబడలేదు ఇది నేను నమ్మలేను ఇది యాక్సిడెంట్ అన్నట్టు పోలీసులకే చెప్పాను తర్వాత నా వీడియో కాన్ఫరెన్స్లో నా ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా దాని గురించి చెప్తాను అది అది ఒక పొగ చూసి నేను నమ్మలేను ఇంకో చోట చాలా ఫేక్ వీడియోలో యాక్సిడెంట్ వెనకాల పడిపోయినట్టు చెప్తున్నారు తర్వాత ఆ బండి వేసుకుని మళ్ళీ ఎలాగో వస్తున్నాడు చూపించాలి కదా ఏ వీడియోలో లేదు ఇంకోటి ఎస్పి గారు అనుమానాస్పద కారులు నాలుగు ఉన్నాయి దాంట్లో కారు కాతీరులో దిగిపోయాడు ఆ దిగిపోయిన తర్వాత కారు బండి వెళ్ళిపోతుంది అదరా బండి వెళ్ళిపోతున్నది బ్యాగ్ ఏమో పక్కకు ఒరిగిపోయింది ఇదేంటి బ్లింక్ లైట్ వేసుకుని వెళ్ళిపోతున్నారని చెప్పాడు ఎవడైనా సరే మనం ఉన్నామండి మన బ్యాగ్ ఒరిగిపోతుంది పడిపోయేలా ఉంది ఏం చేస్తామండి మనం దిగి స్టాండ్ వేసుకుని బ్యాగ్ని సరి చేసుకుని వెళ్తాం మరి అలాగే వెళ్ళిపోతున్నాడంటే ఇవన్నీ ఆలోచించాల్సిన విషయాలు ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన విషయాలు ఇవన్నీ బయట పెట్టాల్సిన విషయాలు ఇది ఎస్పి గారు చెప్పిన మాట